అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, నా అరచేతుల మీదనే నేను నిన్ను చెక్కియున్నాను. యెషయా 49:16. చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కి ఉన్నాను, నీ ప్రాకారములు నా నిత్యము నా ఎదుట ఉన్నవి అని నా దేవుడైన యెహోవా సెలవిస్తూ ఉన్నారు. ఆయన చేతుల మీదనే నీవు ఉంటే నీకెందుకు కష్టాలు, నీకెందుకు మరి బాధలు, నీకెందుకు గాయాలు, నీకెందుకు కన్నీళ్ళు? ఆయన చేతుల్లో ఉన్న నన్ను నిన్ను చూచుట్లేదా, లేకపోతే మరి ఎందుకు పట్టించుకోవటం లేదు అని మరి అంటూ మీరు వేసే ప్రశ్నకు సమాధానం చెబుతాను, ఆలకించండి. నా దేవుడు నన్ను తన అరచేతుల మీదనే చెక్కుకున్నారు. కానీ నేను మాత్రం స్త్రీ చేతిలోనున్న తన చంటి పిల్ల జారుతూ ఉండినట్లు జారి జారి పడుతూ ఉంటాను. ఒక్కసారి విరగబడి క్రింద దిగిపోతూ ఉంటాను. క్రింద పడగానే మరి భూమి మీద నాకు స్వేచ్ఛ దొరికిందని తలంచి పరుగు పెడతాను. తల్లి నుండి దూరంగా పరుగు పెడుతున్న చంటి పిల్లల లాగానే సంతోషంగా పరుగు పెడుతూ ఉంటాను. తల్లి నుండి తప్పించుకుని పరుగు పెడుతూ ఉన్నట్లు మరి అలా పరుగు పెడుతున్న సమయంలో నా ప్రభు నన్ను పట్టుకునే లోపునే అలా పరుగు పెడుతున్న సమయంలో మరి నాకు దెబ్బలు పడిపోతాను, దెబ్బలు తగులుతూ ఉంటాయి. అలాంటి సమయంలో రెండో వచనంలో చెప్పబడినట్లుగా ఆయన తన చేతి నీడలో నన్ను దాస్తూ ఉంటాడు గనుకనే అధికమైన కీడు కలగకుండా మరి నేను కాపాడబడతా ఉన్నాను. అప్పుడు నేను నా మనస్సులో నాలుగో వచనంలో చెప్పబడినట్లుగానే వ్యర్థంగా కష్టపడ్డాను, ఫలమేమీ లేకుండా నా బలం వృధాగా వ్యయపరిచున్నాను అనుకుంటూ ఉంటాను. ఎందుకంటే గురి గమ్యం లేకుండా ఆత్రంగా పరుగు పెట్టాను కదా. అయితే ఆ సమయంలో మరి 13వ వచనంలో చెప్పబడినట్లుగా శ్రమ నొందిన నా యందు జాలిపడి యెహోవా నన్ను ఓదార్స్తూ ఉంటాడు. ఇలా ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, నా జీవితంలో చాలాసార్లు జరుగుతూనే వస్తూ ఉంది. జారిపోతూ ఉన్న నన్ను ఆయన చేతిలో నుండి భూమి మీద పడుతూ ఉన్న నన్ను స్వేచ్ఛగా ఆయన నుండి పరుగు పెడుతూ పడిపోతూ దెబ్బలు తగిలించుకుంటా ఉన్న నన్ను మరి తన హక్కును చేర్చుకుని కాపాడుతూ ఓదార్చడం మాత్రమే కాదు, 8వ వచనంలో చెప్పబడినట్లుగా నన్ను కాపాడి ప్రజలకు నిబంధనగా నియమించాడు. చాలా మరి ఇది అద్భుతం, ఆశ్చర్యం. Praise lord. ఇలా నాకులాగానే జారి జారి పరుగు పెట్టి దెబ్బలు తగిలించుకున్న వారు అనేక మంది ఉన్నారు.
వారు నన్ను మరో ప్రశ్న వేస్తూ ఉన్నారు. ఏమంటే, దేవుని అరచేతుల మీద చెక్కబడిన వారం కదా, ఎలా జారిపోతున్నాం, ఎలా పడిపోతున్నాము అని. ఆ ప్రశ్నకు కూడా నా యొద్ద సమాధానం ఉంది సుమా, చెప్తాను, ఆలకించండి. దేవాది దేవుడు నిన్ను నన్ను ఓ పచ్చబొట్టుగానో పేపర్ మీద గీయబడిన బొమ్మ స్టిక్కర్గానో చెక్కుకొని అంటించుకోలేదు. ఆయన ఒక అందమైన ఆకారాన్ని చెక్కుకుని దానిలో దేవుడు తన ఊపిరిని ఇచ్చి ప్రాణాన్ని పోసి జీవము గల ఒక వ్యక్తిగా చెక్కుకున్నాడు. జీవం ఉంది కావుని జారిపోవడానికి, తను విడిచి పరుగుపెట్టి పారిపోవడానికి ప్రయత్నిస్తూ ఉన్నా. అందుకే 17వ వచనంలో, నిన్ను నాశనం చేసి నిన్ను పాడు చేసిన వారు నీలో నుండి బయలు వెళ్ళుచున్నారు, జాగ్రత్త సుమా అని చెప్పి సజీవగల దేవుడు మరి ఓదారుస్తూ తెలియజేస్తూ ఉన్నాడు. అందుకే నిన్ను నన్ను కాపాడటానికి, జారుతూ ఉన్న నన్ను నిన్ను, పారిపోతూ ఉన్న నన్ను నిన్ను, లేకపోతే పరుగు పెడుతూ ఉన్న నన్ను నిన్ను, పడిపోతూ ఉన్న నన్ను నిన్ను తన చేతి నీడలో దాచి, మరి దావీదు 121:5 వచనంలో చెప్పినట్లుగా, నీ నా కుడి ప్రక్కనే నడుస్తూ నీకు నాకు నీడగా ఉండి కాపాడుకుంటూ వస్తూ ఉన్నాడు. ఇలా నా జీవిత కాలంలో ఎన్ని మార్లు అని చెప్పను. నా జీవితకాలం ఇట్లాగే ఇదే ప్రాసెస్లో 4 ఇంట 3 వంతుల భాగం గడిచిపోయింది. అయినప్పటికీ 1-2 వచనాల్లో చెప్పినట్లుగానే తల్లి తన ఒడిలో పెట్టుకున్నట్లుగానే తన తల్లి తన ఒడిలో ఉంచి నన్ను మెరుగుపెట్టిన అంబుగా చేసి తన అంబుల పందులో మూసిపెట్టి ప్రజలకు ఒక నిబంధనగా చేసి అనేకమైన మరి ఈ అధ్యాయంలో చెప్పబడిన ప్రతి వాగ్దానాలతో నన్ను బలపరుస్తూ వచ్చారు. అలాగే 14వ వచనంలో చెప్పబడినట్లుగా యెహోవా నన్ను విడిచిపెట్టను లేదు, ప్రభు నన్ను మర్చిపోను లేదు అని రుజువు చేస్తూ వచ్చాడు ఆయన తన వాగ్దానాలన్నీ రుజువు చేస్తూ. అందుకే నీవు నేను మనమందరము ఆనందంగా ఉత్సాహతను చేద్దాం. మనమంతా ఆయన అరచేతుల మీద చెక్కబడి వారము కదా. అవును, ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, అద్భుతకరుడా, ఆశ్చర్యకరుడా, నీకు స్తుతులు స్తోత్రాలు. దేవా యెహోవా, జీవము కలిగిన దేవా, నన్ను నీ అరచేతుల మీదనే జీవము గల వ్యక్తిగా చిక్కుకుని నన్ను మరువక విడువక కాపాడుతూ వస్తున్న నీ ప్రేమను గుర్తించినట్లు మా మనోనేత్రాలు వెలిగించి నీ పట్ల కృతజ్ఞత మా గుండెల్లో మరి నింపి సంపూర్ణ ఆనంద సంతోషాలు కలిగించమని బ్రతిమలాడుకుంటూ ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.
ప్రైజ్లా. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం 6 గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.